ఇలా బాగా కడిగేసుకోవాలి పైన, ఎందుకంటే జీడు ఉంటుంది అనమాట. అబ్బో నాకైతే నీళ్ళు ఊరుతాయి నోట్లో, పుల్లగా ఉంది దానికి తినలేను కానీ ముందరనే పుల్లటి పండ్లు అని తెలుసు అనమాట.
మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మామిడికాయ పులిహోరని.
నువ్వే అందరికి గుడ్ మార్నింగ్ అండి. మరి ఈ రోజు అయితే మనము నేను అక్కడ నేనైతే చీటి నుంచి మా ఆయనతో మామిడికాయ రెండు మాగినేటు కాదు కాయలు తెప్పించుకున్నా. మరి కాయలు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దామండి. చూడు మరి ఇంత కాయలు అయితే తెప్పించినాను. ఈ రెండే సార్లే చిన్న మనకు సరిపోతుంత చిన్న రెండు మామిడికాయలు అయితే సరిపోతుందని తెప్పించిన. మ్యాంగో పులిహోర ఎలా చేసుకుందామో చేసే విధానం మీకు చూపిస్తానండి. మరి ఫస్ట్ సారి అయితే మనం ఫస్ట్ మామిడికాయలు కడిగేసుకుందాం, జీడు ఉంటాయి. ఇలా బాగా కడిగేసుకోవాలి పైన, ఎందుకంటే జీడు ఉంటది అనమాట. అందుకోసం చిన్నగా కడుక్కోవాలి. ఏమో నేనే అట్లా అనుకోకుండా చేయాలనిపించింది చేశాను. మరి ఒకవేళ చేసిన వాళ్ళైతే ఎలా ఉంటుందా అలాగా సురేఖక్క ఇలా అని చెప్పండి మాకైతే. మరి నాకు తెలిసిన విధంగా అయితే నేను చేయబోతున్నా. మరి కడిగి ఇక్కడ పెట్టేసుకుందాం. మరి చిన్నగా ఉప్పులు కోసేసుకోవాలి. మరి అట్లయితే దాంట్లో జీడు ఉంటది, చాలా జాగ్రత్తగా కోసేసుకోవాలన్నమాట. ఫస్ట్ కోసి ఉప్పులు చేసేసుకుందాము. నీట్గా కోసేసుకోవాలన్నమాట. బిచ్చ లోపల కనప జీడు ఉంటుంది, కాయలు కాబట్టి ఖచ్చితంగా జీడు ఉంటుంది. చాలా బాగా నీట్గా కోసుకోవాలి. ఏమో చెయ్యన్న తెగించుకునే తల్లి భయం అవుతుంది నాకు. పండు ఎంత లావుండే కదా, బిచ్చ చూస్తే ఎంత చిన్నగా ఉండేది చూడుగా. ఇంకా దీనికి కండు ఉండదు ఇలాగా, ఇదల్లా కండే చూడుగా. ఇట్లా బాగా ఇంత ఇంత లావు పండు ఇంత చిన్న బిచ్చ అంటే మంచి పండు అనమాట. మాడితే అబ్బా హైలైట్ ఉంటుంది ఇదే. అబ్బో నాకైతే నీళ్ళు ఊరుతాయి నోట్లో, పుల్లగా ఉంది దానికి తినలేను కానీ ముందరనే పుల్లటి పండ్లు అని తెలుసు అనమాట. చూడండిగా ఎంత చిన్న బిచ్చ చూడుగా, పండు చూసేవా ఇంత లావు ఇంత లావు పండు, బిచ్చ చిన్నగా ఉండేది చూడు కదా. మరి బాగున్నాయి కదా. ఓకే అండి, మరి మనమైతే ఫస్ట్ చిన్న ఉప్పులు చేసుకుందాం అన్నీ.
చిన్నగా అయితే ఉప్పులు చేసేసుకుందామండి. మరి మ్యాంగో పులిహోర లేకైతే పులిహోర మ్యాంగో పులిహోర చేసుకోవాలంటే ఇలా చిన్నగా ఉప్పులు చేసేసుకోవాలన్నమాట, బాగుంటది. మరి మామిడికాయలు ఉప్పులు చూశారు కదా, రెండు మామిడికాయ ఉప్పులు, కొత్తిమీర, పచ్చి కరివేపాకు, కొన్ని రెండు మూడు పచ్చి మిరపకాయలు, అవి ఎందుకంటే పుల్లగా ఉంటాయి కాబట్టి ఒక రెండు టమాటాలు, ఉల్లగడ్డ, శనగపప్పులు, విత్తనాలు, మినుములు, మనమైతే ఇవన్నీ ఐటమ్స్లు అయితే వేసి చేసుకోవాలండి. మరి ఓకే, ఇప్పుడైతే మరి పొయ్యి వెలిగించుకుందాము. బాగా పెట్టేసా. కావలసినంత ఫస్ట్ నూనె వేసుకుందామండి. మరి ఫస్ట్ అయితే మనమైతే మరి కవర్ కవర్గా గుడ్లు విత్తనాలు వేసుకుందాము. కొన్ని శనగపప్పులు బ్యాళ్ళు వేసుకుందామండి. మీడియం స్టైల్లోని పెట్టుకొని బ్యాళ్ళు వేసుకుందాము. ఉల్లగడ్డ వేసుకుందాము. సరే అండి, ఫస్ట్ ఉల్లగడ్డ వేసింది, కాకపోతే చక్కన గుడ్లు విత్తనాలు వేసాను. మరి పచ్చిమిరపకాయలు కోసి పెట్టిన పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇలా ఎర్రగా అయిన తర్వాత టమాటా, మరి శనగబ్యాళ్ళు, గుడ్లు విత్తనాలు, పచ్చిమిరపకాయలు, మినపకాయలు, ఉల్లగడ్డ ఎర్రగా అయిన తర్వాత మనం మామిడికాయలు ఉప్పులు వేసుకుందామండి. మరి మ్యాంగో కాబట్టి కొంచెం చిటికెడు కారం వేసుకుందాం, బాగుంటది. ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా అవునా కాదంటే కారం వేసుకుందామండి. పులిహోరలే కారం ఎందుకు సురేఖ అనుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా కారం వేసుకుంటే పుల్ల పుల్ల బాగుంటుంది అనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నాకు బాగుంటుందని వేస్తాను. మరి చిన్నగా మంట పెట్టి కొద్ది కొంచెంసేపు మూత ఒక రెండు నిమిషాలు మూత ముద్ద చేద్దాం, ముచ్చుదామండి. కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుందామండి. మరి చూడుగా కర్రీ పేజీలుగా ఓకే, ఇదైతే రెడీ అయినట్టే అండి. మరి మనమైతే నేను వేడిగా అన్నం చేసి పక్క పెట్టేసుకున్నాను. మరి అన్నం లేకేసి కలిపేసుకున్నామండి. మరి గ్యాస్ బంద్ చేస్తాను. గ్యాస్ బంద్ చేసుకున్న తర్వాత మనమైతే వేడి వేడి అన్నం అయితే దీంట్లోకి వేసి కలిపేద్దామండి. మరి పొడి పొడి పొడిగా అన్నం చేసుకోవాలన్నమాట. వేడి వేడి అన్నము కలిపేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుందండి. మరి ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మరి మ్యాంగోతో పులిహోర ఎలా ఉంటుందో ఖచ్చితంగా అయితే ట్రై చేసి కామెంట్లో మరి ఎలా ఉండదో కామెంట్లో ఖచ్చితంగా చెప్పాలి అబ్బా మీరు. మరి అంతగా చిన్న కోసి పెట్టుకుని కొత్తిమీర అయితే కొద్దిగా పైన వేసేసుకుందామండి. మరి కాసేపు అయితే మూత ముచ్చేద్దామండి. మరి ఓకే,
సో ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ గుడ్ మార్నింగ్ అమ్మా. మరి పొద్దు పొద్దున్నే సురేఖ అయితే మామిడికాయల అదే ఆమె పులిహోర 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 సారీ మ్యాంగో పులి వద్దులేపే మామిడికాయల పులిహోరను అంత తిప్పులేంటికి ఏంటికి అంత తిప్పులు పెడతావు సురేఖ అంటారు.
పులిహోర, మ్యాంగో పులిహోర అన్న నానే అనాలని నా యొక్క ఇష్టంతో నేను మ్యాంగో పులిహోర మ్యాంగో పులిహోర మ్యాంగో పులిహోర
మరి మ్యాంగో పులిహోర అంట. మ్యాంగో పులిహోర అయితే సురేఖ అయితే చేసింది. మరి ఎలా ఉందో, మరి ఎలా లేదో, ఎట్లా చేసిందో మరి ఒక పాట టేస్ట్ చేసి చూద్దామప్పా. సో మొత్తానికి వచ్చి కొత్తగా వెరైటీగా మరి మరొక వంటతో మీ ముందుకు వచ్చినాము. పులిహోరలో మ్యాంగో పులిహోర అంటే మామిడికాయల పులిహోర అయితే నేను ఎప్పుడు చూడలే, ఏం లేదు కూడా. సో ఫస్ట్ టైం అయితే తినబోతున్నాం. మరి ఎలా ఉందో ఖచ్చితంగా అయితే మా మ్యాంగో పులిహోరని ఎలా ఉందో ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా చేసిందో. ఓకే ఫ్రెండ్స్, మరి టేస్ట్ అయితే చేద్దామండి.
వేస్తాను.
ఏ ముక్కలు ముక్కలు కదా సురేఖ
మామిడికాయ ఉప్పులు నువ్వు నంజుకొని తినాల ముద్ద ముద్ద లేక.
పులిహోరలేకి. చాలు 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 చాలు
మ్యాంగో ఒక్కొక్క ముద్ద లేక ఒక్కొక్క మ్యాంగో తినాల.
అంతేనే. ఫుల్లగా ఉంటుందినేమో
పుల్ల పుల్లగా బాగుంటుంది. చింతపండు వేసిన దాని రకాల టేస్ట్ సూపర్.
చింతపండు గణేష్.
సో దీంట్లోకి మామిడికాయ పులిహోరలోకి ఏం చింతపండు వేసలేవు కదా?
ఏ అదే పుల్లగా మనిషి ఇంత పని చేస్తారు ఎవరన్నా.
అదే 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 మరి. సో ముక్కల ముక్కలతో మ్యాంగో పులిహోర అయితే చేసింది. నాకైతే కలిపి చేసింటే బాగుంటుంది అనిపిస్తుంది, ఇట్లే బాగుంటది అని చెప్తుంది సురేఖ అయితే.
మరి కలిపండి అట్లా
కలిపంటే అంత రోట్లకేసి దంచు
ఏ చట్నీ చేయమంటాడు ఒకటే పారే.
చట్నీ కదబ్బా. సో ఎలాగైతేనేమప్పా మామిడికాయలు పులిహోర అయితే చేసింది, ఇంక తినక తప్పదు.
మ్యానువా
మ్యాంగో ఓకే. ముక్కలేం మెత్తగా ఏవేవి ఉడికేవే.
మరి ఊరు తాలింపులోనే మగ్గుతాయి మెత్తగా బాగా.
సరే సరే సరేలే,
ఇంకేం నచ్చలేనట్టు కదా,
అది కొత్తగా ఉండదు ఎట్లుండదు అని.
మెత్తగా కదా మామిడికాయలు.
సూపర్ సూపర్, పుల్ల పుల్లగా. అమ్మా అదే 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 అదే
నువ్వు అట్ట ముగ్గురు తినా కానీ ప్రసాద్ బాగలేదట్టు అన్న ఫీలింగ్ మకంలో కానస సురేఖ అంటుంది.
బాగుంది.
బాగా మన సంగ తింటే బాగు బాగా. దీంట్లోకి ఏమన్నా చట్నీ నంచుకునే బాగుంటుంది.
దీంట్లోకి చట్నీ బుడ్డల చట్నీ చేసింటే నువ్వు అంటే వేరుశనగకాయలు పచ్చడి చేసింటే ఎక్సలెంట్. వేరుశనగకాయల పచ్చడి కానీ వేరుశనగకాయల పొడి కానీ కారం పొడి సూపర్ సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్. అయినా ఇట్లు కూడా బాగుండాలి. సో సూపర్ సూపర్ అప్ప కొత్తగా ట్రై చేసింది మ్యాంగో పులిహోర, చాలా చాలా బాగుంటది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామిడికాయల పులిహోర, మ్యాంగో పులిహోర అయితే సూపర్ సూపర్ చాలా చాలా బాగా చేసింది సురేఖ అయితే. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మామిడికాయ పులిహోరని.
నువ్వే
సో నాకు నయ్యేదానికి కాదు, ఖచ్చితంగా అయితే సూపర్ అయితే చాలా బాగుంటది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి సురేఖ చేసిందాన్ని. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉంది ఖచ్చితంగా అయితే మా వీడియోపై మీ కామెంట్ ఖచ్చితంగా తెలపండి. అలాగే లైక్ చేయండి, కొత్త వరకు మన ఛానల్ని సబ్ షేర్ చేయండి. అలాగే ఇప్పుడే మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
అంతవరకు
అంతవరకు బాయ్.
బాయ్.